హైటెక్ జిమ్ స్టూడియోను ప్రారంభించిన కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్. నెల్లూరు హైటెక్ జిమ్ స్టూడియోను కొవ్వూరు సాలుచింతల సెంటర్లో ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా కోవూరు ఎస్ఐ రంగనాథ్ గౌడ్ పాల్గొని ఆయన చేతుల మీదుగా హైటెక్ జిమ్ స్టూడియోను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
ఈరోజు మన కోవూరు పట్టణంలో మన జిమ్ ప్రసాద్, అందరికీ సుపరిచితుడైన జిమ్ ప్రసాద్ గారు ఆల్రెడీ తన ఎగ్జిస్టెన్స్ ఉన్న జిమ్ కింద వైపు only exclusive for women exclusive for women ఒక జిమ్ ఓపెన్ చేయడం జరిగింది. దానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు నేను సంతోషిస్తున్నాను. ముఖ్యంగా కోవూరు లాంటి చిన్న పట్టణంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జెంట్స్ ఒక జిమ్ నడపడమే చాలా కష్టమైన విషయం. అటువంటిది ఎందుకంటే నెల్లూరు కూతవేటు దూరంలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ నెల్లూరు పోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేకాక ఫ్లైఓవర్ పడిన తర్వాత, వారధి పడిన తర్వాత చాలా దగ్గర అయిపోయింది నెల్లూరు. కాబట్టి ఇక్కడ డెవలప్మెంట్ అవటం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ ప్రసాద్ నెల్లూరుకి ఎటువంటి తీసిపోకుండా ధీటుగా ఇక్కడ ఒక జిమ్ను సక్సెస్ఫుల్గా దాదాపు గత సంవత్సరం నుంచి రన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దానికి ఎక్స్టెన్షన్గా ఎక్స్క్లూజివ్ ఫర్ ఉమెన్ అనేది నెల్లూరు కూడా చాలా తక్కువగా చూస్తాము. అటువంటిది ఆల్మోస్ట్ ఒక పల్లెటూరు వాతావరణం కలిగిన కోవూరులో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా ఇది చాలా సువర్ణ అవకాశం పబ్లిక్. ఎందుకంటే గర్ల్స్, ఉమెన్స్ ఇక్కడికి రావడం కోసం అందరు కలిసి చేస్తున్నప్పుడు కొంచెం ఈవ్టీజింగ్ లాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అటువంటి సమస్య లేకుండా వీళ్ళకు ఒక separate floor, separate equipment, separate coach, సపరేట్గా చేయటం, ట్రీట్ చేయటం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ లేడీస్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు భార్యాభర్త కపుల్స్ వచ్చినప్పుడు ఇద్దరు కూడా హస్బెండ్ ఒక ఫ్లోర్లో, వైఫ్ ఒక ఫ్లోర్లో నీట్గా చేసుకొని వెళ్ళొచ్చు. అటు ఈ అవకాశాన్ని కోవూరు ప్రజలు కూడా ఉపయోగించుకోండి. అదేవిధంగా బుచ్చి గిచ్చి దగ్గరగా ఉన్న గ్రామాల్లో కూడా, దగ్గర దగ్గర ఉన్న విలేజెస్ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ సందర్భంగా ఫిట్నెస్ మీద అత్యంత ప్రాధాన్యత ప్రాధాన్యతనిస్తూ పబ్లిక్లో అవేర్నెస్ చేస్తున్నట్టు ప్రసాద్ నిజంగా ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ జిమ్ము ప్రసాద్ యొక్క ఆశలకు, అభిరుచులకు అనుగుణంగా దినదిన అభివృద్ధి జరగాలని చెప్పేసి, పబ్లిక్ కూడా బాగా ఉపయోగపడాలని చెప్పేసి.
అండి, నా పేరు వంశీ అండి. సో ఈరోజు మనం ఇక్కడ చూసామంటే జిమ్ అనేదే కాకుండా ఒక ప్యాషన్ ఓరియంటెడ్గా ఈరోజు ఇన్ని బ్రాంచెస్ని ఈరోజు ఎస్పెషల్లీ లేడీస్కి సపరేట్గా ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసినందుకు ముందుగా ప్రసాద్ అన్నకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే జిమ్కి రావడానికి జనరల్గా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇన్కన్వీనియన్స్. ఈరోజు మనం ఆ ఇన్కన్వీనియన్స్ లేకుండా స్పెషల్లీ కార్డియో మీద ఫోకస్ చేసి ఇక్కడ జుంబా, ఏరోబిక్స్, అలాగే దాంతోపాటు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ కూడా ఇక్కడ మనం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సో ఈ దీన్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్ the same time ఇక్కడ ట్రైనర్స్ కూడా ఏంటంటే ప్రాపర్గా, ఐడియల్గా మనకి ఏ ఏదైతే కావాలో, మనం మజిల్ రిక్వైర్మెంట్ ప్రాపర్, దానికి సంబంధించిన డైట్ కానీ, న్యూట్రిషన్ కానీ, ఎవ్రీథింగ్ మనకి అన్న అండర్ అన్న అండర్ గైడెన్స్ ద్వారా జరుగుతుంది. సో నాకు ఇనిషియల్గా నేను నా వ్యక్తిగతంగా, నా పర్సనల్ నా ఒక ఇది ఏంటంటే, నాకు అన్న ఇనిషియల్ నుంచి నాకు ట్రైనర్గా నేను అన్న దగ్గర ఉన్నాను.
తెస్తారు, కొంచెం వెనక్కి పెట్టు.
అప్పటి నుంచి కూడా నాకు చేసే సపోర్ట్ అనేది ఎలా ఎలా ఉందంటే, ఫిట్నెస్ పరంగా నాకు ఎన్నో గైడెన్స్లు, ముందుకు వెళ్ళడానికి, నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి నాకు అన్న ఎంతో హెల్ప్ చేశారు. సో ఆ ఒక ఇంట్రెస్ట్ అన్నలో ఉండి దాన్ని ఇంకా పెంచడానికి ఇంకా అన్న ఇలాంటి ఇంక మరెన్నో చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్తే అండి. నా పేరు సాల్ సెంటర్, పాలిటెక్నిక్ కాలేజ్ పక్కన హైటెక్ జిమ్ స్టూడియో అనేది ఓపెన్ ఓపెన్ చేశాము. ఉమెన్స్కి సపరేట్గా ఓపెన్ చేశాము. అందరూ ఉపయోగించుకోవాలి.
ప్రారంభం జిమ్ ప్రారంభం.
జిమ్ జిమ్ ప్రారంభానికి వచ్చిన వాళ్ళందరికీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
సరే.